బాగుందండి మూవీ, బాగుంది, చాలా బాగుంది. మిడి అందరికీ సంబంధించిన ఆ, సినిమా ఇది, ఎవరైనా చూడొచ్చు. చాలా బాగుంది. కేసీఆర్ ఎలా మనకి బెనిఫిట్స్ చేశారో అవన్నీ ఇందులో కనిపిస్తున్నాయి. తెలియని వాళ్ళకు కూడా తెలియజేసే సినిమా ఇది, చాలా బాగుంది.
సినిమా మాత్రం హైలైట్ ఉందన్న. అసలు సినిమా ఇది అసలు తీయాలనుకున్నాం, ఇట్లాంటి సినిమాలు రావాలనుకున్నాం, వచ్చింది. అసలు మనకు ఇప్పుడు నా నా చిన్న ఏజీ మనకు తెలియదు ఆ పాలన ఎట్లుందో కేసీఆర్ సార్ది. ముందు పాలన, కేసీఆర్ సార్ ముందు పాలన మాకు తెలియదు. ఇప్పుడు మాత్రం సినిమా ఆ పాలన అది మొత్తం మస్తు ఉందన్న ఆ సినిమా. అట్లాగే మన లంబాడి కానీ అట్లాగే ఊర్లలో ఎట్లుంటుందో అసలు మస్తు హైలైట్ చూపించిండు రాకేష్. రాకేష్ అన్నకు హ్యాట్సాప్ అన్న, హైలైట్ ఉందన్న సినిమా మాత్రం. అసలు ఇట్లా ఉంటుందని కూడా ఊహించలే. చాలా మంది తక్కువ అంచనా వేస్తారు, ఏ ఏంది ఈయన సినిమా తీయడం ఏంది అని అనుకుంటారు, కానీ అంతకన్నా డబల్ తీసింది అన్న. మస్తు ఉంది సినిమా, అందరు తప్పక చూడాల్సిన సినిమా అన్న. జై కేసీఆర్, జై కేసీఆర్.
సూపర్ ఉంది. ఒక కేసీఆర్ అభిమానిగా సినిమా చూడడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రాకేష్ అన్న చాలా బాగా తీశారు కేసీఆర్ మీద. కేసీఆర్ గారు గొప్పతనం, మరి కేసీఆర్ గారు తెలంగాణకి ఎంత మంచిగా చేశాడో పదేళ్ళ పాలనలో.
బాగుంది సినిమా. కేసీఆర్ ఏమేం చేశాడో అందరికి మళ్ళీ తెలియాలని ఈ సినిమా తీసినట్టుగా ఉంది. బాగుంది సినిమా. రాకేష్ గారు కూడా చాలా బాగా చేశారు యాక్టింగ్. బాగుంది సినిమా.
అన్న కోసం బెంగళూరు నుంచి వచ్చాను. ఆ రాకేష్ అంటే చాలా ఇష్టము. బెంగళూరు నుంచి వచ్చిన రాకేష్ సినిమా చూడడానికి, రాకేష్ సపోర్ట్ చేయడానికి. సూపర్గా ఉంది, చాలా బాగుంది. అందరూ ఆ, దయచేసి సపోర్ట్ చేయండి, రాకేష్ అన్ని గెలిపించండి. ఆ, ఈ సినిమాతో చోటా కేసీఆర్ గెలిచినాడు. Super super.
Cinema మాత్రం అందరూ కనెక్ట్ అయ్యే సినిమా అన్న. మరో కేసీఆర్ లెక్క ఇంకో సినిమా ఉందని చెప్పేసి అనుకు బరాబర్ అనుకుంటారు నిజంగా అయితే. అది సినిమా హైలైట్ ఉందని ఒక అప్పుడు అప్పుడు ఏముందో ఇప్పుడు ఏం లేదో కరెక్ట్ ఆ సినిమాలో చూడొచ్చు మనం. అంటే అంత మంచిగా డెవలప్ అయ్యి అంత హైదరాబాద్ని ఎంత మంచిగా డెవలప్ చేశారో ఈ సినిమాలో బరాబర్ చూపించారు. రాకేష్ అన్న, మీ మీరు పడిన కష్టానికి కరెక్ట్ ఫలితం అని చెప్పొచ్చు అన్న.
అట్లా అని మళ్ళీ ఇది రాజకీయంతో సంబంధం లేదు, అస్సలు లేదు, అస్సలు సంబంధం లేదు.
చూడొచ్చు అన్న, బరాబర్ మంచి సినిమా. అందరూ సినిమాలో థియేటర్కి వెళ్ళి మంచి సినిమా, అందరూ ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన సినిమా అన్న.
సినిమా అనేది చాలా మంచిగా ఉందండి, చాలా అద్భుతంగా ఉందండి. మన పల్లెలు, మన గ్రామీణ వాతావరణాన్ని మన కళ్ళకు ఉట్టిపడే విధంగా తీసిండు కాబట్టి సినిమాని కంపల్సరీగా ఆదరించవలసిందిగా నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజానికాన్ని కోరుతా ఉన్నాను.
కేసీఆర్ వ్యక్తిగా రాజకీయ పార్టీ, ముఖ్యమంత్రి, టిఆర్ఎస్, బీఆర్ఎస్ కాదు. కేసీఆర్ అంటేనే ప్రపంచంలో ఒక ఉద్యమాన్ని గాంధీ, నెల్సన్ మండేలా తర్వాత అంత శాంతియుతంగా ఉద్యమాన్ని ఎట్లా నడపవచ్చు చూపిన మనిషి. తెలంగాణ కాదు, ఆంధ్ర ప్రాంతం కాదు, భారతదేశంలోనే అరుదైన నాయకుల్లో నాయకుడు కేసీఆర్.
నేను ఎవరితో రాలేదన్న, ఆయన కోసం వచ్చినా అన్న.
ఆయన కోసం వచ్చినావు. ఏ ఊరా నీది?
నాది రంగాబాయ్ తాండా అన్న.
తాండానా? తాండా కుర్రోడా? బేటా, నీ పేరేం పేర్రా?
ఏరానా కేసీఆర్.
గలగల్ల పోరేటి గంగమ్మ తల్లి నేనల్లరే గల్లకే మళ్ళించినాడమ్మా. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకల నాడించే మన పెద్ద రైతన్న. ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు. ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. బక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బంధుకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు. అందరినీ ప్రేమించే మన చంద్రశేఖరుడు.
ఇన్ని ఏండ్ల గోసల ఫలమై ముందు నిలిచే మన పెద్ద సారు ఒక్కడే కేసీఆరు, పుట్టరింక తనలా ఎవరు. అదృష్ట.